ఫీవర్ వచ్చింది, ఆ, దోశ తెప్పించుకుందామని వెళ్తే పిల్లలకైతేనేమో అలౌ చేయరంట, ఆ, మీ మ్యామ్ కోసం అంటేనేమో అలౌ చేస్తారంట. పెంట మొహం ఏం పదాలండి వాడేది? ఆ?
I taken.
ఒక్కరన్నా ఒక్కరినన్నా చూడండి, మీ ఇన్ఛార్జెస్ని వాళ్ళందరినీ పిలిపియండి, ఒక్కరన్నా క్వాలిఫైడ్ ఉన్నారా చూడండి. ఒక్క డౌట్ వస్తే క్లారిఫై చేసే కెపాసిటీలో ఉన్నారా వాళ్ళు? ఎలా పెడతారండి వాళ్ళని వార్డెన్స్గా, ఇన్ఛార్జెస్గా? అండ్ ఏమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు? ఇందాకొచ్చి ఇవి వాడొద్దని చెప్పాను మ్యామ్ నేను, కానీ వాళ్ళు బలవంతంగా వాడుతున్నారు. ఏం మాట్లాడతావు? అర్థం పర్థం ఉండాలి మాట్లాడితే. ఒక్కరు పిల్లలు చెప్పారంటే పోనీ అబద్ధం చెప్పారనుకుందాం. ఇండివిజువల్గా ఎవ్రీ క్లాస్ రూమ్ వెళ్ళాను కదా, ఇవి ఇవ్వడం ఉంది, అందరినీ అయితే అసెంబుల్ చేసి ఒక్క దగ్గర మాట్లాడలే కదా. సేమ్ ప్రాబ్లమ్స్ ఎలా చెప్తారు అందరూ? ఉం?
Ma'am, ఒక్కసారి నాకు if you give me the issues, నేను మాట్లాడతాను.
ఒక్క టిఫిన్ టిఫిన్ల గురించి మాట్లాడుతున్నారు, ఎలకల గురించి మాట్లాడు. ప్రతి ఇన్స్టిట్యూట్లో ఇలాగే అయితే మనం ఓన్లీ డబ్బుల కోసం నడిపిస్తున్నామా ఇన్స్టిట్యూట్? ఏంటి అసలు?